ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు ఏం చేసినా కలిసి రావడం లేదండి, మా కుటుంబ సభ్యులందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు, అందరం కష్టపడుతున్నాము, డబ్బులు నిలబడటం లేదు, అలాగే ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ప్రమాదం, కుటుంబంలో ఏదో ఒకటి జరుగుతుంది, మాకు అన్నీ బాగానే చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, జపాలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, భగవంతుని కూడా బాగా ఆరాధిస్తున్నాము, కానీ మాకే కష్టాలు వస్తున్నాయి ఎందువల్ల అని చాలామంది అడగడం జరిగింది. విచిత్రం ఏంటంటే మన పెద్దలు, మన పూర్వీకులు కొన్ని పదార్థాల గురించి పలానా సమయంలో పలానా టైంలో ఈ పదార్థాన్ని తెచ్చుకోండి, అదృష్టవంతులు అవుతారు అని చెప్పారు. అలాగే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పదార్థాలు పొరపాటును కూడా ఆ సమయంలో తీసుకోవద్దని చెప్పారు. ఆ పదార్థంలో ఉన్న శక్తి ఆ సమయంలో అది మనకి వ్యతిరేక దిశలో పనిచేస్తుంది. అలాంటి పదార్థాలు ఎప్పుడు కొనకూడదు, ఎలా కొనకూడదు, ఎలాంటి నష్టాలు వస్తాయి, వీటి గురించి మన పెద్దలు మనకి పూర్తిగా వివరంగా చెప్పడం జరిగింది. ఈరోజు మనం శనివారం రోజున 4 పనులు పొరపాటును కూడా చేయకూడని పనులు చెప్తాను. ఒకవేళ చేస్తే కుటుంబ సభ్యులందరూ ఇబ్బందులు పడతారు, ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే సమస్యలతో ఇబ్బంది పడవలసిన పరిస్థితే కాకుండా అనేక రకాలైన ఇబ్బందులు, కష్టాలు, ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఆ పదార్థం ఆ సమయంలో ఆ శక్తిని కలిగి ఉంటుంది. ఆ పదార్థాలు ఏంటి, వాటిని మనం ఎలా చేయాలి మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం శనివారం రోజు కొన్ని పనులు చేయకూడదు. అంటే అవి చేయటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటాం, దానివల్ల మానసికమైన అశాంతి వస్తుంది, అలాగే ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏ పనులు చేయకూడదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజున తెలిసి కానీ తెలియక కానీ నల్ల మినుములు అంటే పొట్టు ఉన్న మినుముల్ని కొనకూడదు. ఎందుకంటే మనం శనివారం నాడు మినుములు కొనడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. చాలామంది ప్రాక్టికల్గా చెప్పిన వాళ్ళు ఉన్నారు, గురువుగారు తెలిసా తెలుకో అది శనివారం నాడు మార్కెట్కి వెళ్ళి కొన్నాము, చాలా ఇబ్బంది పడ్డామని. అలాగే శనివారం నాడు చెక్కకు సంబంధించిన వస్తువులు అంటే కర్ర కొనడం కానీ ఇలాంటివి చేయకూడదు. కర్ర వస్తువులు కొనకూడదు, చెక్కతో చేసిన వస్తువులు కొనకూడదు. అలాగే మనం ఇంకొకటి ఏంటంటే ఆవ నూనె, మనం ఆవాలతో చేసిన నూనె ఉంటుంది కదా, అది శనివారం నాడు కొనకూడదు. అలాగే వీటి మీద అంటే ఎందుకు కొనకూడదు అంటే వీటి మీద శని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల మీ మీద కూడా ఆ ప్రభావం కనిపించే అవకాశం ఉంటుంది. దానివల్ల మానసిక చింత, అనుకోని ఇబ్బందులు, అనేక రకాల ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే శనివారం రోజున ఇంకొకటి ఏంటంటే అంటే బ్లాక్ ఇంక్ పెన్ను, మనం చాలామంది పెన్నులు కొంటూ ఉంటారు. బ్లాక్ ఇంక్ పెన్ను కొనకూడదు. అలాగే ఇనప వస్తువులు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు లాంటి శనివారం నాడు కొనకూడదు. అంటే ప్లాస్టిక్ బొమ్మలు కొంటూ ఉంటారు. శనివారం నాడు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కొన్న తర్వాత విత్ ఇన్ డేస్లోనే వాటిని ఇరిచేస్తూ ఉంటారు పిల్లలు. అలాగే శనివారం రోజున మాంసం, మద్యం తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. శనివారం రోజున ఈ రెండు విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మాంసాహారం మానేయండి, అలాగే మద్యం కూడా తాగే అలవాటు ఉన్నవారు మానేయండి. అలాగే శనివారం రోజు ఆడవారు గాజులు, తిలకము, బ్యాంక్ మనకి మామూలుగా రకరకాల బ్యాగ్స్ కొంటూ ఉంటారు, లెదర్ బ్యాగ్స్ కొంటూ ఉంటారు. అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్ కొంటూ ఉంటారు. వాటికి సంబంధించినవి కూడా షాపింగ్ చేయకుండా ఉంటే మంచిది. అలాగే చెప్పులు కూడా శనివారం నాడు తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఆడవారు మాత్రం ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే శనివారం రోజు ఉప్పు కూడా చాలామంది తీసుకోరు. అంటే ఉప్పు ఏంటంటే లక్ష్మీకారకం, శని భగవానుడికి సంబంధించిన పదార్థంగా చూస్తాము, నెగటివ్ సంబంధించి చూస్తాము. శనివారం నాడు వీలైనంత వరకు ఉప్పు కొనమాకండి. ఒకవేళ కొన్నారు అంటే ఏం జరుగుతుంది అన్న అనుమానం కూడా ఉంటుంది. ఆకస్మిక అంటే ఒకసారి అనుకోకుండా కొన్ని సంఘటనలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇంట్లో చిరాకులు, గొడవలు పడే అవకాశం కూడా ఉంటుంది. కొనేసారి అయిపోయింది, వదిలేసేయండి. ముందు ముందు రోజులు ఏంటంటే మీరు చెక్ చేసుకోండి. శనివారం నాడు ఉప్పు కొనడం వల్ల ఎప్పుడన్నా ఇంట్లో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయో కూడా మీకు అర్థమవుతుంది. అంటే ప్రాక్టికల్ కూడా మరీ ప్రమాదం అంటే ఏమీ లేదు, చిరాకుల వల్ల అనుకోని సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది అని అర్థం. అలాగే శనివారం నాడు గోల్డ్ తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, సేవింగ్ చేసుకోవడం లాంటివి చేయడం అంత మంచిది కాదు. దానివల్ల అంటే చాలామంది ఏంటంటే ఏ సమయం పడితే ఆ సమయం చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఉండడమే మంచిది. అలాగే శనివారం రోజున మీకు సమస్యలు బాగా అధికంగా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్య సమస్యలతో కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతున్నారు. తేలికైన మార్గం ఏంటంటే శనివారం రోజు మీరు పెరుగులో కొద్దిగా తేనె కలుపుకొని, అలాగే ఒకవేళ మీ దగ్గర తేనె లేదనుకోండి, బెల్లం కలుపుకోండి. అలా బెల్లం కలుపుకొని మీరు కొద్దిగా తీసుకోండి. ప్రతి శనివారం రోజు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏదైతే అనారోగ్య సమస్యలు అంటే రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా వాటి నుండి మెల్లమెల్లగా బయటపడతారు. అంటే పదార్థానికి ఉన్న శక్తి, ఆ సమయానికి ఉన్న శక్తి ఆ పదార్థంలో ఉన్న పాజిటివిటీని, నెగిటివ్ని రెండింటిని కూడా తీసుకొస్తుంది. అందుకే వీడియోలో పదే పదే చెప్తుంటాను, ఆ పదార్థం దొరకకపోయినా ఆ సమయం చిక్కకపోయినా చేయవద్దు అని. ఎందుకంటే ఆ పదార్థము ఆ సమయంలో స్పందించే విధానం అలా ఉంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా శనివారం రోజున ఈ పొరపాటున ఈ పనులు చేయవద్దు. చేస్తే మాత్రం కుటుంబంలోని సభ్యులందరూ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.